Welcome to Public Court News. Maharashtra రాజధాని ముంబైలో భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. భారీ వర్షాలకు తోడు పెను ఈదురుగాలులు పలువురి ప్రాణాలు తీశాయి. బలమైన గాలుల ధాటికి ఘాట్కోపర్ ప్రాంతంలో ఓ భారీ హోర్డింగ్ కుప్పకూలి పక్కనే ఉన్న పెట్రోల్ బంకుపై పడింది. ఈ ఘటనలో 8 మంది మృతి చెందగా 60 మందికి పైగా గాయపడ్డారు. పదుల సంఖ్యలో బోర్డు కింద చిక్కుకుపోయారు. సోమవారం సాయంత్రం దాదర్, కుర్లా, మాహిం, ఘట్కోపర్, ములంద్, విక్రోలీతో పాటు దక్షిణ ముంబైలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షంతో పాటు దుమ్ము ధూళితో కూడిన బలమైన గాలులు వీచాయి. చెడ్డానగర్ జింఖానా ప్రాంతంలోని ఓ భారీ హోర్డింగ్ ఒక్కసారిగా కూలిపోయి పక్కనే ఉన్న పెట్రోల్ బంకుపై పడింది. సుమారు 100 మందికి పైగా దాని కింద చిక్కుకున్నట్టు తెలుస్తోంది. సమాచారం అందిన వెంటనే ఎన్డీఆర్ఎఫ్, అగ్నిమాపక బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. అంబులెన్స్లు, భారీ క్రేన్లు, గ్యాస్ కట్టర్లతో సహాయక చర్యలు చేపట్టి పలువురిని రక్షించాయి. క్షతగాత్రులను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్టు బృహన్ ముంబై అధికారులు తెలిపారు. అంతకుముందు ఘటనా స్థలానికి మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే చేరుకుని పరిశీలించారు. ప్రజలను రక్షించడమే తమ ప్రాధాన్యమని తెలిపారు. ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలకు 5 లక్షల రూపాయల పరిహారం ఇవ్వనున్నట్టు తెలిపారు. ముంబై నగరంలోని అన్ని హోర్డింగ్లను సరైన ఆడిట్ చేయాలని సీఎం ఆదేశించారు. ఇలాంటి ఘటనలు మరోసారి జరగకుండా చూడాలని, ఎవరైనా ఈ కేసులో నిర్లక్ష్యం వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. మరోవైపు డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ కూడా ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఈ హోర్డింగ్కు అనుమతి ఉందా లేదా అనే దానిపై విచారణ జరుగుతోంది. ఇదిలా ఉండగా గాలి దుమారం తీవ్రతతో పాటు విజిబిలిటీ పడిపోవటం వల్ల ముంబై అంతర్జాతీయ విమానాశ్రయంలో గంటపాటు కార్యకలాపాలు నిలిచిపోయాయి. 15 విమానాలను దారి మళ్లించారు. సాయంత్రం 5 గంటల తర్వాత విమాన సేవలను పునరుద్ధరించారు. ఒక్కసారిగా భారీ వర్షంతో దుమ్ము ధూళితో కూడిన ఈదురుగాలులు వీయడంతో ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడ్డాయి. లోకల్ రైళ్లు కూడా ఆలస్యంగా నడిచాయి. ఈ అకాల వర్షం వల్ల ముంబై నగర వాసులను తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కాగా బలమైన గాలులు, వర్షంతో వడాల ప్రాంతంలో నిర్మాణంలో ఉన్న మెటల్ పార్కింగ్ టవర్ రోడ్డుపై కుప్పకూలింది. ఈ ఘటనలో ముగ్గురికి గాయాలు కాగా పలు వాహనాలు దెబ్బతిన్నాయి. ఇదిలా ఉండగా ఘాట్కోపర్ ప్రాంతంలో కుప్పకూలిన హోర్డింగ్ ఏర్పాటుకు బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఎలాంటి అనుమతి ఇవ్వలేదని ముంబై మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ అంటున్నారు. ఇది అక్రమ హోర్డింగ్ అని ఘటన జరిగిన ప్రాంతంలో 4 హోర్డింగ్లు ఏర్పాటు చేయగా వాటిలో ఒకటి కుప్పకూలిందన్నారు. మరోవైపు థానే జిల్లాలోని కళ్యాణ్, అంబర్నాథ్, దివా, ముంబ్రా తదితర జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురిశాయి. ముంబైలోని తూర్పు శివారు ప్రాంతాల్లో మాతుంగా, దాదర్, ప్రభాదేవిలో విద్యుత్ సరఫరా సమస్యలు తలెత్తాయి. ఈ నేపథ్యంలో ముంబైతో పాటు మహారాష్ట్రలోని ఇతర జిల్లాల్లోనూ ఇదే వాతావరణం నెలకొంది. భారత వాతావరణ శాఖ ఐఎండీ కొల్హాపూర్, సతారా, పూణే, అహ్మద్నగర్, నాసిక్, విదర్భలోని కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది.